పెన్షన్ల పంపిణీలో వైకాపా దొంగాట. సో మీరు చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల వేళ వైకాపా బరి తెగిస్తుండడానికి సామాజిక పెన్షన్ల పంపిణీ వ్యవహారమే ఉదాహరణగా చెప్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులకు పెన్షన్ల పంపిణీలో జాప్యం చేసి దాన్ని తెదేపాపై తోసేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలని వైకాపా ఎత్తుగడ వేసింది. దీనికి అధికార యంత్రాంగం కూడా సహకరించినట్లు ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఏటా మార్చి 31న ఆర్థిక సంవత్సరం ముగింపు నేపథ్యంలో మరుసటి రోజున బ్యాంకులకు సెలవిస్తారు. అదేవిధంగా ప్రభుత్వం నిర్వహణ పేరుతో సిఎఫ్ఎంఎస్ను 2 రోజుల పాటు నిలిపివేస్తుంది. తద్వారా ఏటా ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీ ఆలస్యమవుతుంది. ఈ ఏడాది మార్చి 30, 31 తేదీల శని, ఆదివారాలు రావడంతో బ్యాంకు లావాదేవీలు ఉండవు. ఈ విషయం అధికారులకు ముందే తెలిసినా కూడా ముందు చూపుతో వ్యవహరించలేదు. ఫలితంగా పింఛన్ల పంపిణీ 1-2 రోజులు ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అన్నీ తెలిసి కూడా పెన్షన్లకు సంబంధించి సో ప్రజెంట్ ఎన్నికల కోడ్ కారణంగా అయితే పెన్షన్ల పంపిణీ చేయట్లేదని, దానికి కూడా ప్రతిపక్ష పార్టీ టీడీపీ కారణంగానే అవ్వట్లేదని చెప్పేసి వీరైతే అబద్ధాలు అయితే చెప్పుకొస్తూ ఉన్నారన్నమాట. వాస్తవానికి ప్రభుత్వానికి అన్నీ తెలుసు. సో కావాలనే వారైతే ఈ పెన్షన్లు అయితే లేట్గా అయితే పంపిణీ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో మరి మీరేమంటారు? ఇది వాస్తవం అనుకుంటారా లేకపోతే అబద్ధం అనుకుంటారా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకి రేపటి నుంచి పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారనమాట.